अटकेल गोट गजने एट है कम पूरा वो स्टडी करे वो आए तो कम से कम लाख बोल दे अस्सी तो आता वो तीस पांच साल तक कराई बोल के बोल रहे ये सब आप वो आए ले आपन खाने का आए रहेगा ये तमका सला हेल्थ का वेस्ट है हेल्थ एस्टे वाला हमको खेल के बारे में हमको लड़े का प्रॉब्लम है भाई तुम ना ये ये गेम गेम होने वाले आदमी मतलब इनका गेम ये रहा अच्छा बड़ा है सब देखो वो मेहरत करो तुमको तो नहीं, नहीं। नहीं, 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 नहीं। नहीं, दस पंद्रह तो नहीं, नहीं, नहीं नहीं। साल बीस साल से एक पंद्रह बीस साल का वास्ते दिए तो नहीं आता नहीं नहीं तो वो नहीं

ఇప్పటిదాకా ఇప్పుడు ఇల్లు కట్టుకోని వాళ్ళకైతే శాండ్ ఇచ్చి అటుటి వల్ల ఎప్పుడైతే పోలీస్ స్టేషన్లో వస్తే కలిసి వస్తుందని తీసుకోకూడదు తీసుకోకండి మీరు పర్మిట్ కూడా ఇవ్వకండి సరేనా కరెక్టే కందకుట్టి గ్రామం ఇక్కడ గోదావరి అండ్ మంజీరా రెండు కలిసిన తర్వాత ఎక్కడ ఫ్లడ్ వచ్చినా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంది గత సంవత్సరం కూడా వచ్చినప్పుడు మనం సెట్టర్స్ ఓపెన్ చేసినా కూడా తగ్గింది ఈసారి కూడా త్రీ ఫోర్ డేస్ ఉన్నట్టున్నది కానీ ఈ డ్యామేజ్ అయింది క్రాప్ క్రాప్ పూత అవన్నీ వచ్చినా ఇంత డ్యామేజ్ కాకపోతున్నా కానీ ఫస్ట్ స్టేజ్లో వచ్చినట్టున్నది మొత్తం కాయలు ఏం కానీ తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎక్కడ ఏ ఏ విధంగా ఉన్నాయి ఫిఫ్టీ పర్సెంట్ క్రాప్ వస్తున్నదా అసలు క్రాప్ వస్తులేదా ఒకసారి రిపోర్ట్ అయితే తయారు చేయి కలెక్టర్కు కన్సల్ట్ ఆఫీసర్కి ఇవ్వాలని అదేవిధంగా గ్రామాలలో కూడా హౌసింగ్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ గత ప్రభుత్వాలు నిర్లి నిర్లక్ష్యం చేసి ఇబ్బంది పడ్డాయి అవన్నీ ఒకటి ఒకటి మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనకు మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి అడ్మిషన్స్ తీసుకుంటున్నారు తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూల్స్కు మన వాళ్ళందరూ బాగా చదువుకున్న టీచర్లు వాళ్ళందరూ అక్కడ ఏదన్నా మనం ఒక పరీక్ష పెట్టి అది మ్యాథ్స్లో కానీ ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఉర్దూలో కానీ మార్కులు తప్పొస్తే బిఫోర్ ఫైనల్ ఎగ్జామ్స్ అంటే టూ మంత్స్ బిఫోర్ రెండు నెలలు ఎగ్జామ్ పెట్టించి ప్రిపేర్ చేసి వాళ్ళు ఎక్కడన్నా ఫెయిల్ అయితే వీక్ ఉంటే మళ్ళీ ఎగ్జామ్ మళ్ళీ ప్రిపేర్ చేపిస్తూ ఉన్నాం ఆ విధంగా అన్నీ చేస్తూ ఉన్నాం కాబట్టి మీరు తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూల్ కల్పియాలని చెప్తూ అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో మన పిల్లలకు ఆడిపిల్లలు అయితే ఎవరితో బర్చి ఉందా మన బర్చి ఉందాము కమస్కం టైలర్ జాయిన్ యాస్తుంది అప్పుడే డిస్టిక్ మే ఇంత చోట డిస్టిక్ బావిస్ కరోడ్ది बाथरूम सच्चा बनाना रिपेयर करना बोलते ये सब तुम लोग जाने के वास्ते ग्रावेल रोड बनाए अभी भी और कुछ है तो बनाएंगे आफ्टर ये होने के बाद कुछ तो ड्रेन वेन्स में बनाने बनाना कहे बनाएंगे उस ग्रामी जिसको आया आया अभी सेकंड फेज स्टार्ट होता नया सौ वाले गरीब लोग आए तो सेकंड पेज में भी लगाने का ये करो सबको बिठा के नो पार्टी देखने का आदमी को देखने का है, ना गरीब है न बेचारा उस घर नहीं है रहने के वास्ते वो देता है वो ये है ना इंसाइड वो करो ये तबन चलगा अभी अपन पेपर मिलने हैं सब कहता नहीं है वो लोग कुछ नहीं है 110 सौ दस कर वन ट्वेंटी सेवन डरा दिए अस्सी जरा कंप्लीट हो रहा है उसको क्या कर रहे के साहब का जैसा नहीं है बीजेपी के जैसा नहीं है बोल दिए जाओ बोल के डाकरा संगम से पैसा भी दिला रहे बनाने का वस्तु इस तुम्हारा <laughs> लोन दिला रहे ఏ ఇసుకు గర్వనా ఈ ఇల్లు కట్టుకోవాలి అన్న ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా పేమెంట్లు కూడా వస్తూ ఉన్నాయి ఎప్పుడైనా చిన్న చిన్నవి ఒక్కటి క్లియర్ చేస్తూ ఉన్నాను ఎక్కడైనా పాతయి కట్టిన వాళ్ళు వాళ్లకు పాతయి పదివేలు తీసుకుంటే ఇప్పుడు డెట్ రాదు డెట్లా నేను చెప్పినా రాదు ఎవరు చెప్పినా రాదు మీరు అనవసరం ఆఫీసర్లు ఇబ్బంది పెట్టద్దు మా ఇబ్బంది పెట్టద్దు చెప్తూ తప్పనిసరిగా యూనిటీగా ఉండండి మీకు వ్యవసాయం ఏది చేస్తే మీరు మన పిల్లలు బాగుపడతారో అది కూడా ఆలోచిస్తుంటాం ఆ క్రాప్ చేయడానికి ప్రయత్నం చేద్దాం అవన్నీ మాతో నేనే చేస్తాం మీ సలహాలు కూడా ఇవ్వండి కొంచసా హారవుతాం కొంచసా ఫసల్ మీద హెచ్చారవుతాం ఓ ఫసల్ పికాని